ఒరే కోతి నా కొడుకు డైలాగ్. కోతి నా కొడుకు.
చెప్పు, ఏం చెప్తావు సనాకి?
I love you చెప్తా. అది నా పిల్ల ఇప్పుడు నుంచి.
అది నా పిల్ల.
సిగ్గు రాదు నాకు, అక్కడ డౌట్ వస్తుంది. కాపురం అన్నప్పుడు అలా ఉందా లేదా?
మరి రెండు కలిపి నువ్వు బండకేసి.
పెళ్లి చేసుకుని ఏం చేస్తావు?
ఏం చేస్తావు? కాపురం చేస్తా.
డౌట్ చూసి కొన్ని కొన్ని నమ్మేయాలి డ్యూడ్.
పిల్లరా?
నాది.
ఉన్న పెళ్లి చేస్తాం ఇద్దరికి ఇప్పుడే. పోదామా? ఆ?
పోదాంబా.
దాలి.
వెళ్ళి.
నా కొడక కరెక్ట్ దీని అంటున్నావు, పెట్టిన కరెక్ట్ పోతుంది.
ఫసక్.
రా, పోరా పోరా పో.
నీతో ఏమవుతుంది? నీ పిల్ల నీ చేత ఉంచుకో, నేను వెళ్తున్నా ఇంటికి.
పోతాను నేను, పోతాను, నాకు ఇది వద్దు, వద్దన్నయ్య, నేను పోతాను.
తెలుసా నీకు?
నువ్వేమవుతుంది?
సారీ చెప్పాలి.
నువ్వు చెప్పా.
ఫ్యాక్షన్ కాదు, సీమ మీద ఎఫెక్షన్. వీరసింహారెడ్డి.
అగ్గిపెట్ట పంచర్ పిలిపిస్తాడంట.
నేను పిలిపిస్తే వాడు పట్టుకోపా. It's me గ్రాడ్యుయేట్స్కి.
So hi hello guys, welcome back to our channel. It's me crazy Sana. So ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే, యాక్చువల్లీ తను మీకు తెలిసే ఉంటారు, మ్యాక్స్ కొంతమందికి తెలిసి ఉంటారు. సో నీ పేరేం పేరు?
తులసి.
తులసి. అదేదో డైలాగ్ చెప్తాడు, ఏం డైలాగ్ రా?
ఒరే కోతి నా కొడుకు డైలాగ్. కోతి నా కొడుకు.
ఒరే కోతి నా కొడుకు డైలాగ్ నుంచి ఫేమస్ అయింది అనమాట. సో ఇక్కడ నేను వచ్చిన తర్వాత రోహిత్ అన్నని అడిగిన, అన్న ఎవరైనా ఉంటే చూడన్న, మంచి అబ్బాయి ఉంటే చూడు, సాయి మీద ఏదైనా ప్రాంక్ చేద్దాం, మా ఇద్దరు గొడవలు అవుతున్నాయి కదా, అట్లయినా కలిసిపోవటమేమో అన్నా అని అనుకున్నా నేను. అట్లా అనుకుంటే ఈయన చిన్న అబ్బాయిని తీసుకొచ్చిండు. చూడడానికి చిన్నగానే ఉండు కానీ ఈయన ఏజ్ ఎంత అని చెప్తే మీరు నిజంగా షాక్ అవుతారు గైస్. ఈయన ఏజ్ వచ్చేసి 18 అంట. నేను అస్సలు నమ్మలే, నేను ఏదో థర్డ్ క్లాస్ ఫోర్త్ క్లాస్ చదువుకుంటుండేమో అనుకుంటే ఏడికెళ్ళి వచ్చిన అంటే నేను ఇప్పుడే కాలేజ్ నుంచి వస్తున్నాను అంటుండు. సో నిజంగా నేను చాలా అంటే చాలా షాక్ అయిపోయినా. అంటే హైట్లో చిన్నగా ఉన్నాడు కదా, అట్లా నేను 7 ఇయర్స్ ఉండొచ్చు, 7 కూడా అనుకోలే నేను, 5-6 ఇయర్స్ ఉండొచ్చు అని అనుకున్నా. సో రోహిత్ అన్న అయితే తీసుకొచ్చిండు. ఇప్పటివరకు సాయి కూడా చూడలేడు, ఇప్పుడు ఏమవుతుందో తెలియదు. పోదాం, పోయి కెమెరా ఎవరితోటైనా కెమెరా పట్టిస్తా. ఏం మాట్లాడతావు ఇప్పుడు?
ఏం చెప్తావు సనాకి? చెప్పు, ఏం చెప్తావు సనాకి?
I love you చెప్తా.
I love you.
ఏ, సాయి ఏమన్నా అంటే ఏం చేస్తావు?
సనా నాలుగు దూరంగా వెళ్ళు నువ్వు.
దూరంగా వెళ్ళు నువ్వు. పోర్రే, ఫస్ట్ టైం మనకి సపోర్టర్గా వచ్చాడనమాట. సో ఏం జరుగుతుందో చూద్దాం. ఒకవేళ నేను కొడితే ఏం చేస్తావా?
రౌడీలు పంపిస్తా.
కొడతాడా నిన్ను?
రౌడీలను పంపిస్తావా? రౌడీలను పంపిస్తాడంట. పదండి గైస్, పెడదాం కెమెరా. ఇప్పుడు పోయి మనం ఎప్పుడు చూసినా పడుకోనే ఉంటావు బర్రె లెక్క. లేవు, ఒక మంచి అబ్బాయి వచ్చింది నీతో మాట్లాడడానికి.
ఏంది?
ఆ?
దేనికి నాతో ఏం మాట్లాడతారు?
తెలుసా నీకు వాడు?
నాకు తెలిసే. బుడతా ఎంత ఉన్నావురా గజమంతా.
ఆ?
ఆ.
సనా నాలుగు.
ఆ?
ఆ,
రే నా కొడక రే నా పిల్ల.
సనా నాలుగు. యా.
అయ్యోడు. యా.
అట్లుంటది మరి మనోడితో, అర్థమైందా? ఆ, మావాడు అట్లనే ఉంటాడు మరి.
నా పిల్లరా.
అది నా పిల్ల ఇప్పుడు నుంచి.
రే.
అది నా పిల్ల.
నీ లవ్వేరా చెప్పు ఇప్పుడు ఏంది? ఏం చేస్తావు దాంతోని? తీసుకోపోయి ఏం చేస్తావు? ఆ.
చప్పట్లు.
రే, నీ అమ్మ నువ్వు అట్లా ఉన్నావేంది?
ఏంది మా లవర్ ఏజ్ ఎంత అనుకుంటున్నావు? 18. చూడడానికి చిన్న పోరోడు లెక్క ఉన్నాడు అంతే.
18+ content ఆ?
ఆ, మరి ఆ.
చూసినావు ఎప్పుడన్నా అవి? ఆ.
ఏయ్
నువ్వు నన్ను పట్టుకొచ్చినవేందయ్యా?
ఏయ్ ఏమా చెప్పు, ఏం చెప్పాలో?
ఏమే?
నువ్వేం చెప్పినావు నాకు?
I love you.
I love you too.
నాకు
Chocolate కూడా.
ఆ?
మా ఇంటికి పోదాం, మంచిగా తీసుకుంటా నేను.
అరే నా కొడక రే, నా కాలంతా లేవురా. నీ లవ్ ఏందిరా అది? ఒకసారి ఇటు రారా.
ఏయ్ పడతారు ఇది.
ఆ, ఆగు.
ఆ, ఏంది కొత్త? ఆ రౌడీలు పంపిస్తా నేను.
చూసినా, పోలీస్ స్టేషన్ లో కేసు పెడతాం ఇద్దరం కలిసి.
ఓళ్ళకన్నా పెట్టుకోరు కానీ.
ఆ, మరి నీకు ఎంత ఎందుకు అంత అవుతుంది? నువ్వు అసలు పో, మాట్లాడతా.
ఒకసారి ఇటు రారా. ఏ, అరే నువ్వు ఎంత ఉన్నావు తెలుసారా? ఇంత ఉన్నావురా. ఒకసారి ఉండరా ఇట్లనే. ఇగో ఇగో కాలురా.
వాడు ఏం చేస్తున్నావు?
నా లవ్ నీకెందుకురా? ఆ? ఆ? ఆ. నా లవ్ నీకెందుకు?
పెళ్లి చేసుకుంటాం.
ఆ? పెళ్లి చేసుకుని ఏం చేస్తావు?
ఏం చేస్తాం?
ఉమ్.
కాపురం చేస్తాం.
డౌట్ చూసి కొన్ని కొన్ని నమ్మేయాలి డ్యూడ్.
నువ్వేం మాట్లాడుతున్నావు నీకు అర్థమవుతుందా?
నువ్వు లేవురా, నువ్వు కూర్చో ఈడ. నువ్వు కూర్చో.
రేయ్.
ఏ కట్టేదేరా,
ఎందుకంటే
రౌడీలను పంపిస్తావా నన్ను కొట్టడానికి?
అవును,
ఓనర్ రౌడీ.
మేమే రౌడీలు.
నువ్వు రౌడీవా? తోలుకపోరా, వస్తుందేమో తోలుకపో.
దా దా, నేను ఎక్కించుకుంటాను.
ఎక్కించుకుంటావా?
పద పద.
బాయ్.
బాయా నువ్వు ఇంట్లోకి వెళ్ళి దాటు.
బాయ్. మా చాక్లెట్ దాటుతాం, పోదామా?
పోదాంబా, దాడదాంబా.
వస్తావా నువ్వు కూడా మాతో పాటు దింపనీకే?
వస్తావా?
దేనికి?
బైక్ ఎక్కురా, దింపనీకి బైక్.
బండి లేదంట.
నా పిల్లరా
నీ
నాది.
ముద్దులాట ముద్దులాట.
అది యూనిట్.
రేయ్.
పోదామా మనం?
పోదాంబా,
పార్కుకు పోదామా? సినిమా పోదామా?
పోదాంబా.
పోదాం పోదాం, నీకు బట్టలు ఇప్పిస్తా కొత్త.
ఓకే.
నేను కూడా కొత్త పిల్లని సెట్ చేసుకోవాలి అయితే.
అవును, చెక్ చేసుకో, చెక్ చేసుకుంటున్నా.
ఇచ్చబెట్టావా అయితే ఇప్పుడు?
ఆహా,
రే నువ్వు మీ ఇంటికి తోలుకపోయి ఏం చేస్తావు?
నువ్వు మా ఇంటికి దొరకపోతా, పెళ్లి చేసుకుంటా.
చేసుకొని
ఎన్నిసార్లు అడుగుతావు?
ఏం చేయాలి చెప్పండి?
వాడు సిగ్గుపడుతుండు.
నాకు సిగ్గు రాదు, నాకు అక్కడ డౌట్ వస్తుంది. కాపురం అన్నప్పుడు అలా ఉందా లేదా?
ఏయ్, గలీజోడా.
తడిపి మరి రెండు కలిపి నువ్వు బండకేసి.
ఎక్కిరిస్తున్నాడు తెలుసా నిన్ను వాళ్ళు. ఇయ్యి గట్టిగా వార్నింగ్ వాడికి.
ఇంకోసారి నన్ను తిట్టబోతా, తనాన్ని నేను మా ఇంటికి దొరకపోతా, లేకపోతే రౌడీలు పంపిస్తాను నేను ఇంటికి.
తీసుకోపో, వెళ్ళిపో
వెళ్ళమ్మా.
వెళ్ళిపోతాను నిజంగానే.
వెళ్ళిపో.
పద పద.
కొడక, నీకు అవ్వలెక్కుందిరా అది.
అవ్వ, చూడ్డానికి పొట్టిగా ఉన్నాడు అంత. ఎంతమంది పొట్టిగా లేరు ఈ కాలంలో.
కాదు, అట్లా అంటలేను నేను. ఆ పొట్టి గురించి నేను ఏజ్ గురించి నేను ఆ తప్పు చేసి మాట్లాడతలే.
మరి మరి చూడ్డానికి అమ్మలాగా ఉందని అంటున్నావు అయితే.
మరి అమ్మవే కదా,
సరే, అమ్మవైనా లవరైనా ఒకటే కదా. నీకు ఓకే కదా?
అమ్మ లవర్ ఎందుకు ఒకటి అవుతుందిరా?
నాకు ఓకే.
అమ్మ నీ లవర్ ఒకటి ఎట్లా అవుతుందిరా? అది అట్లా ఉంది దిమాగ్ తక్కువ, నువ్వు అట్లా తయారైనావు దానికి తగ్గట్టు.
సరే, మేము దిమాగ్ తక్కువలోనే లవ్ చేసుకుంటున్నాం, నీకెందుకు?
లవ్ చేసుకో.
నువ్వు మంచోడువా అని చేసుకుంటాం.
సరే చేసుకోపోరు, పోర్రా
అది చెప్తుంది పోతామని.
అరే మేము
ఏ రా, మనం పోదాం. అప్లై గుండెలో పెళ్లి చేస్తాం ఇద్దరికి ఇప్పుడే.
పోదాంబా, పోదాంబా,
శివుడు గుడి.
పోదామా?
పోదాంబా.
దల్లి.
బాయ్.
పో, చేసుకోపోరు, జాగ్రత్త.
రేపు తెల్లారకం తాళి కట్టుకొని తీసుకొస్తాను.
ఏమిరా పోతావు నా కొడక?
సాయి ఇట్రా,
వినిపిస్తలేదు.
ఏ సాయి ఇట్రా, వినిపిస్తలేదా?
నా కొడకరే ఏంద్రా?
ఇప్పుడు మా ఇద్దరు బయట వెళ్తున్నాం. గుడికాడికి వెళ్ళి పెళ్లి చేసుకుంటాం. తాళి కడతా. రేపు తెల్లవారితో మా అమ్మకి ఎత్తుకొని పోయి పరిచయం చేస్తా.
చేసి ఇది ఉంది చూసినావు అనుకో, నా కొడక కరెక్ట్ దీని అంటున్నావు, పెట్టినాను కరెక్ట్ పోతుంది.
చేసి
ఫసక్.
అర్థమైందా?
నీ వల్ల అయింది నీ వల్ల ఏదైతే చేసుకో.
ఏయ్
లే, లే. ఏయ్, ఇగో.
ఓవర్ యాక్షన్ చేయకు, అర్థమవుతుందా?
నువ్వేంది ఆనికి సపోర్ట్ చేస్తున్నావు?
అవు మరి.
రాయ్, నీకు దూరిపోతాయి రెండు.
బాగుంది, ఎడికలు తెచ్చినారు షాప్లో.
షాప్లో. రా వెళ్దాం.
కానీ ఇంత నేను అనలేకపోతున్నా తెలుసా నేను.
పోదామా? పోదామా మనం?
పోదాం రా.
రా పోరా పో, నీకు నచ్చింది చేసుకో పో.
వెళ్ళిపో.
పో.
ఇంకో.
కొత్త చెక్కేస్తారు పో.
పోతాం రా. నువ్వెందుకు రా ఇడికో చూస్తున్నావు?
పోతాం.
నాకు అర్థమైతలేదు. మేమేమేదో మాట్లాడుకుంటుంటే.
పో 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 నువ్వు పో.
నువ్వు ఫస్ట్.
రా రా పోరా పోరా పో.
నువ్వు ఫస్ట్. నువ్వు వెళ్ళు ఫస్ట్.
రా, నువ్వు నా ఇంట్లోకి వచ్చినా నువ్వు అమ్మంటావేంద్రా?
నీళ్ళు కాదు, రోహిత్ అన్న వాళ్ళు. రోహిత్ అన్న మాకే సపోర్ట్, నీకు సపోర్ట్ కాదు. ఇది ఒకటి గుర్తు పెట్టుకొని మాట్లాడు, అర్థమవుతుందా? పోమా రోహిత్ అన్న.
దా పోదాం.
పోరా పో.
అలాగే.
పోరా నా కొడకా పో. ఇంత దేవుడు నేను ఏమంటలేను.
సాయి.
అరే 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 అరే, మంచి మంచోడు వెళ్తా నేను ఈసారి రాను రా.
నీ కాడ ఏమవుతుంది? నీ పిల్ల నీ కాడ ఉంచుకో, నేను వెళ్తున్నా ఇంటికి.
పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు, వద్దన్నయ్య, నేను పోతాను.
పోరా పో.
వెళ్తున్నా ఉండు.
దిగు.
మరి పాపం ఎందుకు వాడు ఎంతసేపు ఆపుకుంటుండు తెలుసా అన్ని మాటలు.
ఇట్రా ఇట్రా, నువ్వు ఒకసారి ఇట్రా. నువ్వు నన్ను అట్లా అంటే ఏమన్నా ఏమైతుందో తెలుసా నీకు? అలా వీడియో అవుతుంది.
ఏమవుతుంది?
ఆ? ఏమైతుందో తెలుసా నీకు?
నువ్వు పెద్ద తోపా?
నేను తోపు కాదు, నన్ను సపోర్ట్ చేస్తూ తోపు. ఏమైతుందో తెలుసా నీకు?
ఏమవుతుంది?
సారీ చెప్పాలకి.
నువ్వు చెప్పా.
ఫ్యాక్షన్ కాదు, సీమ మీద ఎఫెక్షన్. వీరసింహారెడ్డి.
చెప్పురా.
చెప్పాడు, ఎందుకు చెప్తాడు?
చెప్పను.
చెప్పురా.
చెప్పను, నేను చెప్పా.
నువ్వు చెప్పకు
నువ్వే చెప్పుకో.
నువ్వే చెప్పుకో.
సరేనా, చెప్పకు. సరే నేను చెప్తాలే. కానీ నాకు కింద కావాలి, నువ్వు రేపు దొరుకు తాగినాక అత్తలు వేసుకుంటావు నాకు.
మనం పోదాం పా.
బాయ్ బాయ్ బాయ్.
పోరే, పో. పోరా పో. నీకు రేపు అగ్గిపేట మచ్చని పిలిపించి నీకు మట్టిపిచ్చ నా కొడకా.
అగ్గిపెట్ట మంచిగా పిలిపిస్తాడంట.
నేను పిలిపించేవాడు పెద్ద తోపా?
ఆ. అంత మాట అంటున్నావేందిరా? కన్నా మేము ఏదో నీ మీద ప్రాంక్ చేద్దాం అనుకున్నా, వీడు మస్తు మాట్లాడుతుండు, నాకే భయం అవుతుంది ఒక తరపు నుంచి నిజంగా.
ఏయ్, తొక్కేస్తారా నా కొడక.
ఎందుకు?
తాగిందంటే అగ్గిపెట్ట మచ్చ తెలుసా?
తెలుసు.
ఇంతున్నావు.
అగ్గిపెట్ట మచ్చ నేను కొడతాడంటే నువ్వేమన్నావా?
నేను కూడా కొడతా.
వాడు రే భూమిలో దొక్కేస్తాడు నిన్ను.
నేను కూడా దొక్కుతా.
ఆడు గలీజ్ మాటలు తిట్టేస్తాడు.
వీడి మాటలు నువ్వు వినలేవు నిజంగా.
మాట్లాడదా మాట్లాడేకి.
మాకు కూడా వచ్చింది.
నేనే నీతో మాట్లాడొద్దని చెప్పిన, బూతులు మాట్లాడొద్దు సాయన్నతోటి వద్దు అని చెప్పి తీసుకొచ్చిన.
అరే నువ్వు ఇక్కడ కూర్చున్నప్పుడు నాతోనే కూర్చున్నావు కదా. రే అయిపోయింది బే.
కాదు, అయినా నేను నీ లవర్ కాదు అది కాదు అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడి లాస్ట్ వీడియో ఎందుకు ఇంత చేస్తున్నావు ఇప్పుడు?
నీకుందా రా ఒకసారి.
ఏ నువ్వు అట్లా మాట్లాడొద్దు. అరే పోరా రోహిత్ అన్న దగ్గర పో.
ఒకసారి ఇట్రా రా.
రా రా.
ఇట్రా నువ్వు ఒకసారి ఇట్రా, నీకు ఉందో లేదో చూద్దాం.
ఆహా.
ఇట్రా రావా?
రాను.
రావా? వాళ్ళందరికి బాయ్ చెప్పు, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు ఫస్ట్.
అందరికీ బాయ్, అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇట్రా ఇట్రా, అట్లా కాదు.
వాడి
ఉండు, అయిపోయింది గట్టిగా. రికార్డ్ అయిపోయిందంట, వద్దులే మనకి రికార్డు.
పేరు చెప్పమను.
It's me crazy Sana, అందరికి చెప్పు దగ్గరికి.
It's me గ్రాడ్యుయేట్స్కి subscribe.
చెప్పు, ఏం కాదు, నవ్వకూరి.
ఉండు, it's me crazes కేంద్ర క్రేజెస్.
క్లారిటీ చెప్పరా.
It's me crazy సనాకి సపోర్ట్ చేయండి. Love you all, take care, bye bye. Subscribe చేసుకోండి.
అబ్బా.
నేను చెప్పింది చెప్పు. నేను చెప్పింది చెప్తావుగా ఇట్లా. Bye bye guys, do subscribe, like, share, comment.
Bye bye guys. Do subscribe, like, share, comment.
Bye bye.
Bye bye.
So guys, don't forget to do like, share, comment and subscribe to It's Me Crazy Sana. Bye bye. Love you all, take care.